మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా వచ్చే జూన్ నెలలో ఎలా ఉండ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక జూన్ నెలలో మనం పరిశీలించినట్లయితే రాశిలో కేతు సంచారం, షష్టమంలో శని అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు, అష్టమంలో కుజుడు ఉన్నాడు. అయితే భాగ్యస్థానంలో నాలుగు గ్రహాలు బుధరవు శుక్రులు గురువుతో కలిసి ఉన్నారు. పదిహేనో తారీఖు తర్వాత దశమ స్థానంలోకి వస్తారు. ఇంకా మొత్తం మీద చాలా వరకు శని అనుకూలం, గురువు భాగ్యస్థానంలో ఉండడం, గురువు పెద్ద అనుకూలంగా ఉన్నాడా లేదా అంటే శుక్రుడు హౌస్లో ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో కూడా గురువు బాగా అనుకూలంగా ఉంటారో వాళ్ళకి గురువు శనులు ఇద్దరూ కూడా మంచి అనుకూల పరిస్థితి అనేది ఎక్కువ శాతం చూసే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో కనుక గురువు కొంత ప్రతికూలంగా ఉంటే మాత్రం కొంతవరకు వాళ్ళకి పెద్ద కంఫర్ట్గా ఉండదు, కానీ చేసే పనులన్నింటిలో కూడా మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని అనుకూలత వల్ల శత్రువులను దెబ్బ కొట్టగలుగుతారు, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోగలుగుతారు, అప్పుల బాధల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ప్లాన్ గీసినా, ఏదైనా వర్క్ని చేసినా, ఏదైనా ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్నా, అంటే ఏదైనా ప్రోగ్రామ్ అంటే ఏంటంటే ఏదైనా బాధ్యత తీసుకుని దాన్ని కంప్లీట్ చేద్దాం అనుకున్నా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, లేకపోతే మీ కింద పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే అందరూ కూడా చక్కగా సహకరిస్తారు. ఆ సహకారం వలన చాలా వరకు నీట్గా ఏ తప్పులు లేకుండా కొంచెం స్లో అయినా సరే క్వాలిటీ ఉండేలా మీ వర్క్ అనేది ఉంటుంది. తప్పకుండా దానికి అప్రిసియేషన్ ఉంటుంది. పదిహేను తారీఖు వరకు కూడా రవి బుధ శుక్రులు గురువుతో కలిసి ఉండడం వలన అన్ని రకాలుగా కూడా మంచి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. వైఫ్తో రిలేషన్స్, కొంతవరకు వైఫ్ కుటుంబ సభ్యులు, వైఫ్ నుంచి వచ్చిన స్నేహితులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన విషయాలు, వీటితో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ పార్టీలకు అటెండ్ అవ్వడం, ఇలా అన్నమాట. పుట్టింటి వాళ్ళకి సంబంధం, మీ వైఫ్ పుట్టింటి అత్తగారింటి వాళ్ళకి సంబంధించి, ఈ లేకపోతే ఆడవాళ్ళైతే మగవాళ్ళకి సంబంధించి, అత్తగారింటికి సంబంధించి మీ స్పౌజ్ యొక్క రిలేషన్స్తో కొంతవరకు బిజీగా పదిహేనో తారీఖు వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పదిహేనో తారీఖు తర్వాత ఈ ముగ్గురు కూడా దశమ స్థానంలోకి వెళ్ళడం వలన ఉద్యోగ విషయాల్లో కొంతవరకు తెలివి లేకుండా చేసే పనుల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పదిహేనో తారీఖు తర్వాత నుంచి కూడా ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం ఎలర్ట్గా ఉండాలి. లేదంటే మాత్రం రవిబలం తగ్గడం, వేరే వాళ్ళ యొక్క ఇబ్బ వేరే వేరే వాళ్ళ యొక్క మనస్తత్వాలు, వాళ్ళ డెసిషన్స్ వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో కొంచెం శ్రద్ధ పెట్టాలి. మీ పని మీరే చేసుకుపోవడం కాకుండా చుట్టూ ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోవాలి. అలాగే మీ మిమ్మల్ని తొక్కడానికి లేకపోతే మిమ్మల్ని పక్కకు తోయడానికి చేసే వాళ్ళు ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా అన్నట్టుగా కూడా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా బుధుడు శుక్రుడు భాగ్యంలో ఉన్నప్పుడు ఈ డైవర్సు లేకపోతే ఆల్రెడీ సపరేషన్లో ఉన్న హస్బెండ్ అండ్ వైఫ్ వీళ్ళకి సంబంధించి కొంతవరకు కోర్టు కేసులు కానీ లేకపోతే సెటిల్మెంట్లు కానీ జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు అవి మీకు ఫేవర్గానే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువు ఉన్నాడు కాబట్టి ఆ స్థానంలో. తర్వాత గురువు మార గురువు నుంచి ఆ గ్రహాలు విడిపోయినప్పటికీ కూడా బుధుడు హౌస్లోనే జరుగుతుంది కాబట్టి కొంతవరకు అవన్నీ కూడా నీట్గా మీరు అనుకున్నట్లుగానే జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కేతు రాశిలో ఉన్నాడు. కేతు ఎప్పుడు కూడా మనకి హెడ్లెస్ డెసిషన్స్ తీసుకునేలా చేస్తాడు. అంటే మనం తీసుకునే డెసిషన్ వల్ల ఇబ్బందులే కలిగిస్తాడు. కాబట్టి ఎక్కువ శాతం మేజర్ డెసిషన్లు నలుగురితో చర్చించడం, భార్య అయితే భర్త అయితే భార్య, వీళ్ళకి వీళ్ళతో బాగా చర్చించిన తర్వాత తీసుకోవడం వలన ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. రాహు సప్తమంలో ఉండడం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో రాహు యొక్క దోషం ఉండదో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా కూడా మంచి ప్లెజర్స్ ఉంటాయి, హ్యాపీనెస్ ఉంటుంది. మీకు నచ్చిన వ్యక్తులతో కొన్ని ట్రిప్పులు కానివ్వండి, వాళ్ళతో మాటలు కానివ్వండి, మళ్ళీ రిలేషన్స్ బ్యాక్ రావడం కానివ్వండి, బిజినెస్ పార్ట్నర్స్తో కూడా కొంతవరకు ఎంజాయ్మెంటబుల్ ప్లెజెంటబుల్ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లు ఇవన్నీ కూడా కొంచెం అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాహు దోషం కనుక ఉంటే సప్తమం అనేది చాలా ఇంపార్టెంట్ హౌస్ కాబట్టి ఆ రాహు దోషం వలన కొంతవరకు రిలేషన్స్ విషయాలు కానివ్వండి, ఆర్థిక విషయాల్లో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. అష్టమంలో కుజుడు ఉన్నాడు. అష్టమాధిపతి అష్టమంలో ఉండడం కొంతవరకు మేలైన ఫలితాలని తీసుకొస్తున్నప్పటికీ కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, విపరీతంగా మనం ఇష్టపడే స్నేహితులు అంటే ఏంటంటే వాళ్ళంటే ఒక నమ్మకం, మీరు మీరు మీ మీకు వాళ్ళు, వాళ్ళు మీకు ఒక మంచి రిలేషన్ ఉంది అనుకున్న వాళ్ళ పర్సనల్ లైఫ్లో మీరు ఓన్ డెసిషన్లు తీసుకుంటాం కానీ గట్టి డెసిషన్లు తీసుకోవడం కానీ చేయకుండా ఉంటే మంచిది. లేదంటే మాత్రం సిబ్లింగ్స్తో, స్నేహితులతో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద శని గురువు ఇద్దరు అనుకూలంగా ఉన్నారు కాబట్టి భయపడక్కర్లేదు, అంతా అనుకూలంగానే ఉంటుంది. అయితే కుజుడు అష్టమంలో ఉన్నాడు. అష్టమ కుజుడు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది. అష్టమ కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తమ్మంగళం ప్రణమామ్యహం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా నూట ఎనిమిది లేదా మూడు వందల సార్లు చదువుకోవడం వలన కుజుడు ఈ గొడవలు, చిరాకులు ఇవన్నీ తగ్గే అవకాశం.